కాకినాడ రూరల్ కొవ్వూరు వారాహి అమ్మవారి ఆలయంలో సలాది క్రియేషన్స్ వారి సలాది వారి పాలెం చిత్ర షూటింగ్ షాట్ బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు క్లాప్ కొట్టి శుక్రవారం ప్రారంభించారు.
సలాదివారిపాలెంలో జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా ఐదు భాషల్లో చిత్రీకరించబోతున్న సలాదివారిపాలెం సీనయ్య కథ చిత్రం షూటింగ్ కాకినాడ రూరల్ కొవ్వూరు వారాహి మాతా పుణ్యక్షేత్రంలో ముహూర్తం షాట్ బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు క్లాప్ కొట్టి ప్రారంభించగా, కాకినాడ మాజీ డిప్యూటీ మేయర్ అరికల శ్రీనివాసరావు బున్ని కెమెరా స్విచ్ ఆన్ చేశారు. జనసేన సీనియర్ నాయకులు, కాకినాడ లారీ ఓనర్స్ యూనియన్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ దుగ్గన నాగరాజు కొబ్బరికాయ కొట్టి ఆశీర్వదించగా, జనసేన పార్టీ సీనియర్ నాయకులు తూము చైతన్య కృష్ణ bun, A P Film Chamber of Commerce Kakinada coordinator P D F Prasad Reddy, betting gang producer Pitta Maniraju, genuine star Lakshman cinema పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సలాది క్రియేషన్స్ అధినేత, ప్రొడ్యూసర్ సలాది శ్రీనివాస్ బాబు, డైరెక్టర్ సత్య సలాది మాట్లాడుతూ, ఈ సినిమాను senior most Tollywood, Bollywood, Hollywood technicians, నటీనటులతో భారీ బడ్జెట్తో ఐదు భాషల్లో చిత్రీకరించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో betting gang care of Kakinada cinema producer Pitta Maniraj, betting gang hero genuine star Lakshman, Peddapuram Telugu Desam party నాయకులు మామిడి ఈశ్వర్రావు, డాక్టర్ సలాది సూర్యకిరణ్, ఆర్టిస్ట్ నారా ప్రసాద్, పిఠాపురం బాబురావు, పితాని శ్రీను, కొప్పిశెట్టి లోవరాజు, చుక్కా వెంకటరమణ, దొడ్డ త్రిమూర్తులు, సలాది బుచ్చిరాజు, సలాది రాజా, సలాది చక్రి రామకృష్ణ, సలాది రమేష్, సలాది వీరభద్రరావు, నటీనటులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మరి కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో సలాది వారి పాలెం అనే సినిమా శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో అక్కడ క్లాప్స్ కొట్టడం మా కొవ్వూరు వాళ్ళందరికీ, మా కొవ్వూరు గ్రామ ప్రజలందరికీ చాలా ఆనందకరం. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నారు కాబట్టి ఇక్కడ సినిమా తీయటం సలాది వారి పాలెం, మరి అలాగే స- సలాది శ్రీనివాస్ బాబు, అలాగే డైరెక్టర్ గారు, మరి వీళ్ళందరికీ ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే మా ఊళ్ళోకి వచ్చి ఇక్కడ క్లాప్స్ కొట్టడం మాకు చాలా ఇదే ఫస్ట్ ఫస్ట్ సారి. ఎందుకంటే మా ఊరు వచ్చి సినిమా యాక్టర్లు వచ్చి ఇక్కడ క్లాప్స్ కొట్టడం చాలా ఆనందకరంగా ఉంది.
ఈరోజు సలాది క్రియేషన్స్ మీద సలాదివారిపాలెం సీనయ్య కథ అనే మొదటి సినిమా ముహూర్తపు షాట్ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కొవ్వూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వారాహి అమ్మవారి ఆలయంలో ముహూర్తం షాట్ ఏడు యాభై రెండు నిమిషాలకి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మండల ప్రెసిడెంట్ అయినటువంటి కరెట్ల గోవింద్ గారు, అలాగే టీడీపీ జనసేన ప్రెసిడెంట్లు వారి సమక్షంలో మా యొక్క యూనిట్ హెడ్ అయినటువంటి డైరెక్టర్ సలాది సత్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ముహూర్తం షాట్ జరిగింది. దీనికి పెద్దలు బున్ని మాజీ మేయర్ అరిగెల శ్రీనివాసరావు వచ్చారు. అలాగే మొన్న లారీ యూనియన్ ప్రెసిడెంట్ శ్రీ బాబ్జీ గారు వచ్చారు. మన ఈ పీడిఆర్ రెడ్డి గారు, మా కాకినాడ జిల్లా కోఆర్డినేటర్ ఏపీ ఫిలిం ఛాంబర్ వీరు వచ్చారు. అలాగే జిల్లా జిల్లా బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ విశ్వేశ్వరరావు వారు కూడా వచ్చి వారి యొక్క ఆశీర్వచనాలు మాకు ఈ సినిమాకి క్లాప్ ఆన్ చేసి కొబ్బరికాయ కొట్టి ఆశీర్వదించారు.
నమస్కారం అండి. నేను మీ సత్య సలాది డైరెక్టర్. ఇది సలాది వారి పాలెం సీనయ్య కథ. ఇది నా మూడో సినిమా అండి. నా మొదటి సినిమా వారవా జతగాళ్ళు మీ అందరికీ తెలుసు. నా రెండో cinema betting and care of Kakinada second schedule May first వీక్లో కంప్లీట్ అవుతుంది. నా మూడో సినిమా సలాది వారి పాలెం సీనయ్య కథ మన కాకినాడ కొవ్వూరు గ్రామంలో వెలిసిన వారాహి అమ్మవారు క్షేత్రంలో ఏడు యాభై రెండు నిమిషాలకి ముహూర్తం షాట్ కొట్టి ఈ ఈ రోజున ప్రారంభించడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ సలాదివారి పాలెం అనే సీనయ్య కథ అనే సినిమాని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా ఈ గవ్వు ఈ కొవ్వూరులో ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, అందరూ కూడా ఆ ఒక కుటుంబ సభ్యుల్లా మమ్మల్ని ఎంతగానో బాగా ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ కూడా మా సలాది వారి పాలెం సీనయ్య కథ సినిమా టీం తరపున కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క సినిమాకి D O P cum co producer Y V Lakshminarayana గారండి. సుమారు ఒక వెయ్యి సినిమాలకి అన్ని భాషల్లో ఫోకస్ అసిస్టెంట్ గా చేశారు. రెండు సినిమాలకి డిఓపిగా పనిచేయడం జరిగిందండి. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గారు శివ కాకాని, ఇందువదన సినిమా అండ్ శ్రీనుగాడు, చిరంజీవి ఫ్యాన్, అలకనంద వంటి ఎన్నో సినిమాలకు చేశారండి. డాన్స్ కొరియోగ్రాఫర్ వచ్చి వల్లం కళాధర్, సీనియర్ మోస్ట్ కొరియోగ్రాఫర్ అండి. అంటే డాన్ మూవీ నాగార్జున గారు మూవీ అండ్ బాలకృష్ణ గారిది వచ్చి శ్రీమన్ నారాయణ, ప్యార్ మీనే పడిపోయానే ఆది Sai Kumar movie fame, Hanumanthu real star Srihari గారు యాక్ట్ చేసిన మూవీ, ఉమాపతి హీరోయిన్ అవికా గోర్ మొదలగు సినిమాలకు పనిచేసిన సీనియర్ మోస్ట్ ఆ కొరియోగ్రాఫర్ అండి. అండ్ ఫైట్ మాస్టర్ వచ్చి senior most South India fight master Nandu master. ఆయన చేసిన సినిమాలు ఆర్టీఎక్స్ లవ్, కల్కి, బిందాస్, శ్రీమన్ నారాయణ, సముద్రుడు వంటి ఎన్నో సినిమాలకు పనిచేసిన సీనియర్ ఫైట్ మాస్టర్ నందు గారు మా సినిమాకి పనిచేయడం జరుగుతుందండి. బాబు సార్ అండ్ సకలేక్ శంకర్ గారు, సమీర్ సానా గారు, జొవ్వరపు సరోజీ గారు. తమిళ అంటే మనం ఐదు భాషల్లో చేస్తున్నాం ఈ సినిమా. తమిళ సీనియర్ నటి శరణ్య మేడం అండ్ బాలీవుడ్ నుంచి శశి శర్మ మేడం, వందనా శుక్లాజీ అండ్ ఫరూక్ స్విగ్ సర్జీ ముస్కాన్ స్మైలీ అండ్ ప్రభా యాదవ్, సాయి సమృద్ధి మేడం మొదలైన వారు ఈ ఈ యొక్క సలాది వారి పాలెం సినిమాకి అంటే ఐదు భాషలకు సంబంధించి మొత్తం అందరూ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ని ఉపయోగించుకుని ఈ సినిమా విజయవంతం చేయాలనే ఒక బలమైన దృక్పథంతో ఈ సినిమాని స్టార్ట్ చేయడం జరిగిందండి ఈరోజు. సో ఆ ఈ యొక్క సినిమాకి ప్రధాన పాత్రధారి అండ్ మెయిన్ ప్రొడ్యూసర్ సలాది శ్రీనివాస్ బాబు గారండి. ఆ సో ఆ ఇప్పటి వరకు కూడా ఈ ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా జరుగుతూ ఉంది. నెక్స్ట్ ప్రెస్ మీట్ లో నేను హీరో హీరోయిన్ ఎవరనేది నేను అనౌన్స్ చేస్తాను. కానీ ఈ కథకైతే ప్రధాన పాత్రధారి ఆ సలాది శ్రీనివాస్ బాబు గారు. త్రూ అవుట్ కథే ఆయన మీద వెళుతుందండి, అంతవరకు చెప్పగలను. సో ఈ మీడియా మిత్రులకు, బంధుమిత్రులకు, మా సలాది ఫ్యామిలీస్ కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నానండి, సలాది అంటే ఇది మా సొంత సినిమా ఏం కాదు, సలాది వారి పాలెం. సలాది అనేది ఇంటి పేరు కాదు, ఊరు పేరు. ఆ ఊర్లో జరిగిన యథార్థ కథ.